రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీరామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దుర్భర విరామ సుకామ నిష్కామయటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమ. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు గనువాయుతనూజుని దీతిరాజు నీ అదను తలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. ఇప్పుడు జరిగిపోయిన మే నెలలో శని, గురు, రాహు, కేతువులు 4 గ్రహాలు మారిన తర్వాత జూను నెలలో జరిగిపోయేది మొట్టమొదటిగా చెప్పుకుందాం. రాహుకేతువులు, రాహు ఏమో కుంభంలో ఉన్నాడు, కేతు ఏమో సింహంలో ఉన్నాడు. మిగతా గ్రహాలు మొత్తం ఒక్క పక్కే పడి ఉన్నాయి. 12 రాసుల్లో రాహుకి 7వ రాశిలో కేతు ఉంటాడు, కేతువుకి 7వ రాశిలో రాహు ఉంటాడు. ఈ మధ్యలో 5 రాసులే మిగిలినాయి. 7 గ్రహాలు కూడా 5 రాసుల్లోనే పడి ఉన్నాయి. ఎక్కడ పడి ఉన్నాయి? ఇప్పుడు మేషరాశిలో చెప్పుకుంటున్నాం. శని మీనంలో ఉన్నాడు, శుక్రుడు మేషంలో ఉన్నాడు, రవి బుధులు వృషభంలో ఉన్నారు, గురువు మిథునంలో ఉన్నాడు, కుజుడు కర్కాటకంలో ఉన్నాడు, కేతువేమో సింహంలో ఉన్నాడు. ఇది కాల సర్పదోషం. ఎందుకంటే సూర్య చంద్రుడు ఎవరైనా సరే గ్రహణం వచ్చింది అంటే ఆ సూర్యుడు రాహుకేతువుల మధ్యలో పెడితేనే గ్రహణం వచ్చింది. ఇప్పుడు మనకు కూడా గ్రహణం వచ్చింది. ఈ గ్రహణం ఏమిటా అంటే ఒక్కోడు అంటాడు ఏదో పని చేయాలి, మరి అవసరమైన పనులు చాలా ఉన్నాయి, అన్నీ చేయాల్సిందే. అమ్మో ఈ పనులన్నీ ఎప్పటికి చేస్తాను, ఎప్పుడవుతాయి, చేద్దాం, ముందు ఒక పని చేయాలి, పోదాం, చేద్దాం అనుకుంటూనే ఉంటాడు. ఏ పని చేయటట్టా కూర్చుంటాడు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కూడా గడిచిపోతుంది. కానీ ఇట్టగే జరిగిపోతుంటుంది. ఏమిటయ్యా అంటే వాడు అంటాడు, అరే నాకు గ్రహణం పట్టిందిరా అంటారు. ఆ గ్రహణం ఏంటంటే రాహుకేతువుల మధ్యలో ఇప్పుడు 2025వ సంవత్సరం జూన్ నెల 5వ రాశి సింహరాశి. ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు, సింహస్యాధిపతి సూర్య. ఈ సింహరాశికి రవి, బుధుడు, గురువు చాలా బాగున్నాడు. శుక్రుడు లక్ష్మీ స్థానంలో ఉన్నాడు. బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. సూర్యుడు అంటే దైవం ఇంకోటి లేడు. ఈ సూర్యుడు 12 మంది ఉన్నారట. వాళ్ళకి 12 మందికి 12 పేర్లు ఉన్నాయి. మరి ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకర మార్తాండ సవితా హేళి తీక్షాంశుర్మిహిరో రవి అని ఈ 12 నామాలు కనుక స్మరిస్తే సమస్త పాపాలు కూడా పోతాయట. అటువంటి సూర్యుడు అధిపతి అయినటువంటి రాశిలో పుట్టిన వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఏం పర్వాలేదు. బంగారం కాలిస్తే నల్లగా కుండ పెంకులాగా ఉంటుంది. దానికి మళ్ళీ వన్నె పెడితే తళ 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 మెరుస్తుంది. అట్లాగే ఈ సింహరాశి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, గొప్ప శక్తి గలవాళ్ళు. అయితే ఈ సింహరాశికి అష్టమంలో శని ఉన్నాడు. ప్రాణకంటకుడు, ప్రాణం తీసినంత పనిచేస్తాడు. యాక్సిడెంట్ అవ్వటానికి కూడా అవకాశం ఉంది. కాళ్ళు చేతిలో ఏవోటి విరగటమో, మంచంలో పడటమో, ఆపరేషన్లు జరగటమో, నెలల పర్యంతం మంచం నుంచి లేవకుండా ఉండే పరిస్థితితో ఈ సింహరాశి వాళ్ళకి రావటానికి బాగా దగ్గరలో కనబడుతుంది. కాబట్టి ఎక్కడా తొందరపాటు పనులు చేయకూడదు. యాత్రలో పోదాం, వాళ్ళు పోతున్నారు మనం పోదాం, ఇట్లాంటి పనులు చేయొద్దు. కుక్క ఏం చేసిందంటే పులిని చూసిట కుక్క వాతలు పెట్టుకుందిట. అంటే పులి చర్మంలాగా ఉండాలి, మచ్చలు రావాలని. పులి చర్మం రావాలని వాతలు పెట్టుకుంటే పులి అవుతుంది, ఆ కుక్క కుక్కే. అట్లాగే ఈ సింహరాశికి ఉన్న అష్టమంలో శని వల్ల విపరీతమైన కష్టాలు, సమస్యలు ఉన్నాయి. విపరీతమైన డబ్బు ఖర్చు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల కలహాలు, ఉద్యోగం చేసే చోట కలహాలు, ఉద్యోగం పోయే పరిస్థితులు రావటం, ఇటువంటి కూడా ఉన్నా కూడా వ్యాపారస్తులకు బాగుంది. గురువు ఏకాదశిలో ఉన్నాడు. ఉద్యోగం చేసే చోట చక్కగా పనిచేస్తారు. ఎంత పని చేసినా అవతల వాడికి మాత్రం పనిచేయని వాటి మీద కంటే పనిచేసేవాడి మీద ద్వేషం ఎక్కువై వీడితో తగాదా పెట్టుకొని ఆ శని బాగుండకపోవటాన్ని వెళ్ళగొట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. శుక్రుడు బాగున్నాడు. ఈ రాశి వాళ్ళకి వివాహం కావటానికి చాలా బాగుంది. కానీ ఈ శని వల్ల, కుజుడు వల్ల చాలా ఇబ్బందులు, వ్యాధులు రావటానికి, ఆపరేషన్లు జరగటానికి, మరి యాక్సిడెంట్లలో మరి కొంతమందికి అయితే ఇట్లా కాలు మొత్తం తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే పూర్వజన్మార్జితమైన పాపం వల్ల జరుగుతాయి. అందరికీ అట్లా జరుగుతుందని చెప్పట్లే. కొంతమంది కాలు దెబ్బ కొద్దిగా ఫ్రాక్చర్ అవుతుంది, ఓ 3 నెలలు కట్టు కడతారు. ఒకరికైతే విరిగిపోతుంది, ఆపరేషన్ చేసి రాటేయాల్సి వస్తుంది. కొంతమందికి అయితే కాలే తీసేయాల్సి వస్తుంది. ఇట్లాంటి టైంలో, శని టైంలో ఏది వస్తుందో ఎవరని చెప్పలేము. నీవు పూర్వజన్మలో చేసుకున్న పాపం వల్ల ఇటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ముందు మీ జన్మలగ్నం చూపించుకోండి, జన్మలగ్న రీత్యా జాతకం చూపించుకోండి. జన్మలగ్న రీత్యా జాతకం చూపిద్దాము అంటే మీకు జన్మలగ్నం లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఇట్లా చూపించుకొని ఆ దోషానికి తగినటువంటి పనులు చేస్తే మీకు అన్నీ బాగుంటాయి. వయసులో ఉన్న వాళ్ళకి వివాహం జరుగుతుంది, వ్యాపారం చేసిన వాళ్ళకి బాగా లాభిస్తుంది, చదువుకునే వాళ్ళకి బాగా చదువు సాగుతుంది, విదేశాలకు వెళ్ళటానికి అవకాశం ఉంది. వీటన్నిటినీ మించి శని వల్ల విపరీతమైన నష్టాలు ఉన్నాయి. ఇవి చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. అన్ని రాసుల వాళ్ళు చేయదగిన పని ఒకటి చెబుతా. అన్ని రాసుల వాళ్ళే కాదు, అందరూ చేయదగిన పని. డబ్బులున్నవాడు చేయొచ్చు, సంపాదించేవాడు చేయొచ్చు, ఏ లోటు లేకుండా బతికేవాడు కూడా చేయొచ్చు. ఇది నీకే కాదు, ఎంతోమందికి మేలు చేయడానికి కూడా నీకు అవకాశం ఉంటుంది. అది ఒక పద్యం ఉంది, చెబుతాను. అన్ని రాసులకి ఉపయోగపడుతుంది. ఇదివరకు చేసిన పాపాలని కూడా హరించుకుపోతాయి. మరి నీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. ఏమిటంటే అన్నదానము కన్నా అధిక దానము లేదు. దానాల అన్నింటిలోకి అన్నదానాన్ని మించిన దానం లేదు. ఎట్లా అంటే ఓ చోట అన్నదానం చేస్తున్నారు అనుకోండి, సరైన నీకు జ్ఞానం ఉంటే ఒక 5 కిలోల బియ్యపన్నం, ఓ సాంబారు, లేకపోతే పప్పు తీసుకొని వెళ్ళి పెట్టడం మొదలు పెడితే ఏమవుతుంది? వాళ్ళు ఒక 100 మందికే పెడదాం అనుకున్నారండి, ఇంకో 25 మంది వస్తే నీవు తీసుకెళ్ళిన అన్నం అన్నదానానికి ఉపయోగపడుతుంది. అన్నదానము కన్నా అధిక దానము లేదు. రెండోది ఏంది? తల్లిదండ్రుల కన్నా దైవమేరి. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే వేరే దైవం లేరు. వాళ్ళని ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా చూడటం చాలా అవసరం. కాదు, నీ పెళ్ళాం అన్నం పెడుతుంది, నీ పెళ్ళాం మంచిదే కావచ్చు, నీ లెక్కలో నీ పెళ్ళాం మంచిది కావచ్చు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అన్నం తిన్నావా, నాన్న అన్నం తిన్నావా అని ఆయన వాళ్ళని అడిగి, ఏవే మా అమ్మకి మా నాన్నకి అన్నం పెట్టావా, మా అమ్మని మా నాన్న జాగ్రత్తగా చూస్తున్నావా అంటే పెళ్ళాం అన్నం పెట్టకపోయినా సంతోషపడతారు, నా కొడుకు మమ్మల్ని పలకరించాడు అని సంతోషపడతాడు. అదే కాదు, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలు వినకూడదు. మీ అమ్మ నన్ను ఇట్టాంది, మీ నాన్న అట్ట అన్నాడు అని విని తల్లిదండ్రుల మీద ఎగబడకుండా నిజంగా అన్నారా లేదా చాటుగా ఎంక్వైరీ చేసుకోవటం మంచిది. తల్లిదండ్రులు చూసుకోవాలి, జీవితానికి ఉపయోగపడే భార్యను కూడా చూసుకోవాలి. అన్నదానము కన్నా అధిక దానము లేదు. ఒకటి అన్నదానం ఒకటి. తల్లిదండ్రుల కన్నా దైవమేరి, తల్లి తండ్రి తర్వాత భార్య కూడా, వాళ్ళని మించిన దైవం లేరు. తల్లిదండ్రుల కన్నా దైవమేరి. సత్యశీలత కన్నా జగతి తపమేది. అబద్ధం ఆడకుండా ఉండటం. శీలత అంటే పరస్త్రీ వ్యామోహమే చెప్పాల్సి వస్తుంది. ఒక్కతే ఆడమనిషి దొరికింది అంటే ఏ రకంగానైనా సరే, బలవంతానైనా సరే చెడగొట్టే మనస్తత్వం ఉన్నవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఇంత జరిగిన తర్వాత ఇంట్లో సీసీ కెమెరా దొరుకుతుంది, పట్టుకుంటారు. ఇక సాక్ష్యాలు అక్కర్లా, జీవిత ఖైదు పడుతుంది. చీ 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 చీ, ఒక్క నిమిషం కోసం ఎంత పాపం చేశారా. సత్యం అబద్ధమాడకుండా ఉన్నా కూడా ఒక్క పరస్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోయినావు. సత్యశీలత కన్నా జగతి తపం వేది. జగతిలో తపస్సు ఇంకోటి లేదు. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? దయ ఎట్లా ఉంటుందంటే, ఒక కుక్కో ఆవో బర్రో పడి కాలు ఇరిగిందండి, పడిపోయింది, అందరూ చూస్తూ పోతున్నారు, ఎందరో ఆ నాలుక తాపుతుంది. దానికి కాస్త మంచినీళ్ళు పోస్తే, దానికి కాస్త నీడ కల్పిస్తే, పైన కూడా ఏంటో తెలుసా, ఇతర ఈ జాతులకి, నాలుగు కాళ్ళ జంతువులకి మందుతో పని లేకుండా అవే కట్టుకుంటాయి. 10 రోజుల తర్వాత అవే లేచి నడుస్తాయి, కట్టు కట్టించక్కర్లే. అటువంటి ప్రాణావసాన సమయంలో కాస్త ప్రాణం నిలబెట్టడం. సత్యశీలత కన్నా జగతి తపం వేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ అట్లాంటిది. అటువంటి దయ చూపించాలి. ఒకసారి నా స్నేహితుడు ఉన్నాడు, మేము నాటకానికి పోయినాం. అక్కడ ఆయన భార్యకి షుగరు బాగా రేజ్ అయింది, కోమాలోకి వెళ్ళిపోయింది. ఫోన్ వచ్చాడండి, పరిగెత్తున్నాను, నేను కూడా పోయినాను. ఓ డాక్టర్, తెలిసిన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. ఆయన చూశాడు, లాభం లేదు, గాంధీ హాస్పిటల్ పోవాలన్నాడు. మరి ఆక్సిజన్ పెట్టాడు, అంబులెన్స్ మాట్లాడాడు, మొత్తం 3000 ఖర్చు అన్నాడు. అక్కడికి పోవటానికే 3000 ఖర్చు, ప్రాణం పోకుండా. ఆ 3000 నా జేబులో ఉన్న ఇచ్చి పంపించా. తెల్లారి పాల ప్యాకెట్ లేదు. అది నాకెంతో ఉపయోగపడది.
అందులో ఆనందం చాలా ఎక్కువ ఉంది. అట్లా ప్రాణావ సమయంలో ఎవడైనా అది దయ అంటారు. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడలాభం ఏది? మంచి జరిగేదాన్ని చూడటం కంటే ఇక లాభం లేదు, వేరే లాభం లేదు. క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? క్రోధం ఎట్లాంటిదంటే వాడు కసపడి వచ్చాడు, మరి వాడు చచ్చిపోయిన తర్వాత కూడా 25 కాల్పులు కాల్చాట. అంటే కత్తి అట్లాంటిది అన్నమాట, ఉగ్రవాదం అట్లాంటిది. మరి దయ కంటే ఎక్కువ సుజన సంగతి, క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవ మణి ఏది? ఆడమనిషిని మించినటువంటి మణి లేదు. నవరత్నాల తర్వాత 10వ రత్నం ఆడమనిషి. ఆడమనిషిని జాగ్రత్తగా చూడాలి. అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే మించిన రోగం లేదు. ధరణి అపకీర్తి కంటేను స్వర్గమేది? ధరణి అపకీర్తి కంటే నరకమేది? వీడు పనికిరాని వాడు అనేటువంటి పేరు పెడితే అంతకంటే నరకం లేదుట. వీడు మంచివాడు అనే కీర్తి పొందిందంటే దానికంటే స్వర్గం లేదుట. ఇది అవలంబిస్తే ఎవరైనా సరే ఇది మళ్ళీ మళ్ళీ రీపీట్ చేసుకొని చూడండి. ఈ పద్యానికి అర్థం బాగా వినండి, దీని ప్రకారం ప్రవర్తించండి, అందరం బాగుంటాం. ఎవరికి అపకారం చేయబాకండి, ఏ ఆడమనిషిగా అపకారం చేయొద్దు. అది చాలా ధర్మం. స్వస్తి.